ఇవ్వండి, నలుగురు నిలబడండి. అది అట్నే పెట్టండి. తీసుకో. ఇక్కడ చూడమ్మా.
జై శ్రీరామ్ అండి. హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి మరియు దుర్గాశక్తి మహిళా విభాగం తరపున ఈరోజు మట్టి విగ్రహాలను పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఎన్జిఓస్ కాలనీలోనే కాకోకుండా నంద్యాల సరౌండింగ్స్ మొత్తం 5 ప్లేసెస్లో నూనెపల్లె, పొన్నాపురం, బస్ స్టాండ్ దగ్గర ఇలా కొన్ని చోట్ల కూడా మా సంస్థ తరపున విగ్రహాలు పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
ఏ జరిగేది చెప్పండి అంతే.
జై శ్రీరామ్. హిందూ దేవాలయ పరిరక్షణ సమితి తరఫున దుర్గాశక్తి మహిళా విభాగం రెండు ఆర్గనైజేషన్స్ కలిపి ఉచిత పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి గణపతి విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతున్నది. భక్తులందరూ తీసుకుని వెళ్ళి మన సాంప్రదాయాలు కాపాడవలసిందిగా కోరుతున్నాను. జై హింద్, జై భారత్.